ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఇంట్లో డిన్నర్లో చూడండి ఏం చేశాను. వేడి వేడి అన్నం. ఇదిగోండి.
మా మమ్మీకి ఇష్టమైన మటన్ కర్రీ.
మటన్ కర్రీ కాదు, ఖైమా.
సారీ, ఖైమా అంట.
మటన్ ఖైమా అనమాట.
I hate keema.
నాకు చాలా ఇష్టం.
నా కోసం ఫిష్ ఫ్రై.
ఇదిగోండి ఫిష్ ఫ్రై. మళ్ళీనేమో
మొన్న
పట్టిన కొత్త ఆవకాయ, ఉసిరికాయ అన్నమాట. కొంచెం
వావ్.
నా లంచ్ ఎలా ఉంది, నా డిన్నర్ ఎలా ఉంది ఒకసారి తిని ట్రై చేసి చెప్తా. కింద కూర్చొని తింటే ప్రాణానికి ఎంతో హాయిగా సుఖంగా ఉంటుంది. ఏంటో డైనింగ్ టేబుల్ బల్లలు కుర్చీలు అంటారు. ఇక్కడ కూర్చొని తింటే ఎంత చక్కగా అన్నీ అందుబాటులో ఉంటాయి, హాయిగా తినచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంది. వర్షాకాలం వచ్చేసింది ఫ్రెండ్స్. కొన్ని బాధలు మనం ఎవరికి చెప్పుకోలేకపోయినా సరే మన ఆకలి మీద చూపించుకుంటూ ఉంటాం. కొందరు బాధ కలిగితే తినరు, కొందరు బాధ కలిగితే బాగా తింటారు. అది తినే రకంలో నేను ఫస్ట్ ఉంటానన్నమాట. బాధపడినంత మాత్రాన మనల్ని ఓదార్చి ఎవరు తినిపించరు కదా, అందుకని మనకై మనమే తినాలి. అదే నేర్చుకున్నాను. ఎంత బాధపడతానో అంత ఆకలేస్తూ ఉంటుంది నాకు. సో ఈరోజైతే నేను చాలా బాధలో ఉన్నాను కాబట్టి నాకు ఇష్టమైన ఫుడ్ తెప్పించుకొని చక్కగా వండుకొని కడుపు నిండా తినేసి పడుకోవాలి అని డిసైడ్ అయిపోయాను ఇవాళ. అందుకని తింటున్నాను. మీకు కూడా అలాగే అనిపిస్తే ఒక కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.